నమస్తే మిత్రులారా, TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి ఆ అప్డేట్ అనేటువంటి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా 100% అయితే మీరు లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. అయితే TSPSC వెబ్సైట్లోకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ వాట్స్ న్యూ అనేటువంటి దగ్గర మనం చూసినట్లయితే అసిస్టెంట్ ఇంజనీర్, మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది 837 పోస్టులు అయితే ఉన్నాయి. గతంలో మనకు ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే ఇంతకుముందు వర్టికల్ ఆధారంగా దీని యొక్క పొజిషన్స్ అనేటువంటి వేకెన్సీ లిస్ట్ అనేటువంటిది ఉండే, కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా హారిజెంటల్ ఆధారంగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే ఇంతకుముందు ఉన్నటువంటిది ఉమెన్స్కి సపరేట్గా పోస్టులు అనేటువంటిది చూపించారు, కానీ ఇప్పుడు ఉమెన్స్కి సపరేట్గా పోస్టులు అనేటువంటిది చూపించారు హారిజెంటల్ రిజర్వేషన్ విధానంలో. కాబట్టి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా టెట్కి సంబంధించింది, DSCకి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో 100% జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రతిరోజు కూడా విలువైనటువంటి మన యొక్క వీడియోస్ అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేస్తున్నాం కాబట్టి దాదాపు ప్రతిరోజు కూడా 2-3 వీడియోస్ ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి TET paper 1 paper 2కి సంబంధించినటువంటి 30 మార్కుల్లో భాగంగా ఇవన్నీ కూడా మీకోసం అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా దీంతో పాటుగా మనము సలహాలు సూచనలు కూడా the experts తోటి కూడా మనం సలహాలు సూచనలు తీసుకొని మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వీలైతే వాటిని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ప్రాక్టీస్ బిట్స్ అదేవిధంగా టాపిక్ అన్నీ కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.